అందరికీ శనార్థులు ఉండాలి మళ్ళా మీ దీవెనార్తులు. మీకోసం బొచ్చడు ముచ్చట్లు పట్టుకొచ్చిన గానీ ఇక ఆలస్యం చేయకుండా ముందుగల నెత్తిగీతలు చూడండి.
వచ్చే నెల రెండో వారంలో సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికలు క్యాబినెట్ మీటింగ్లో ఫైనల్ చేసిర్రు మళ్ళా లీడర్లు. అసెంబ్లీ పెద్దకు దేశ పెద్ద కోర్టు వార్నింగ్, సస్పెన్షన్ ఎప్పుడని బీఆర్ఎస్ లీడర్లు వెయిటింగ్. కవితక్కపై కదం దొక్కిన కారు పార్టీ లీడర్లు, ఇంకొక పారి కారు పార్టీ కోసం మాట్లాడొద్దంట మాటలు. బంగ్లాదేశ్ మాజీ ప్రధానికి ఉరిశిక్ష, పానాలు పోతున్నా కట్టిందంట కక్ష.
వస్తున్న పోతున్న ఓ రామశిల్క అన్నట్టే ఉన్నది కదా షెయ్యి సర్కార్ కథ. 6 నెలల సంధి సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికలు పెడుతున్నాం పెడుతున్నాం అంటున్నారు కానీ పెట్టిందే లేదు. కోర్టేమో మొన్న బీసీ రిజర్వేషన్ల ముచ్చట మీద మస్తు గరమైంది. గియాల క్యాబినెట్ అంట. మరి ఏమేం మాట్లాడినరో ముఖ్యమైన లీడర్లు చూద్దాం పాన్రి.
ఎన్నో దినాల సంది సర్పంచ్గా ఎంపీటీసీగా పోటీ చేద్దాం అనుకునేటోళ్లకు మళ్ళా నిరాశనే మిలిగింది. ఈ బీసీ రిజర్వేషన్ వచ్చేదెప్పుడు, మాకు సర్పంచ్ ఎలక్షన్స్ పెట్టేదెప్పుడు అని మస్తు పరిశాన్ అవుతున్నారు అందరూ. ఇక ఊర్లల్లో సమస్యలు అంటారా, ఏడేసిన గొంగడి ఆనే ఉన్నది. సెంట్రల్ సర్కార్కెళ్ళి వచ్చిన పైసలు సుత మొత్తం ఆగిపోయినాయి. చెయ్యిపాటి సర్కారు ఇవాళ క్యాబినెట్ మీటింగ్లో ఏమన్నా మంచి శుభవార్త చెప్తుంది అనుకుంటే మళ్ళా సప్పటి వార్తనే చెప్పింది. గీ సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికలు గిప్పట్ల కావంట, వచ్చే నెల రెండో వారంలో ఉంటాయట. ఎట్లయినా 24 తారీఖు హైకోర్టులో విచారణ ఉన్నది కదా బీసీ రిజర్వేషన్ ముచ్చట. ఇక గది ఒడిచినాక చెయ్యిపాటి సర్కారు కొలువుదీరి 2 ఏండ్లయింది కదా, ప్రజాపాలన వారోత్సవాలు చేసినాకనే ఓట్లుంటాయంట సుమి. ఇప్పటికైతే గిది ముచ్చట మళ్ళా.
కోట శ్రీనివాసరావు సారు కోడి కథ యాదికున్నది కదా అనొద్దు గాని ఇప్పుడు మన స్పీకర్ సార్ కథ కూడా గట్లనే ఉన్నది. అరే జంపింగ్ ఎమ్మెల్యేల మీద జపక్కున నిర్ణయం తీసుకుంటాడేమో అనుకుంటే రోజు రోజుకు ఊరిస్తున్నాడు. గిట్లా ఇంకెన్ని దినాలు ఊరిస్తావయ్యా అని పెద్ద కోర్టు అసెంబ్లీ పెద్ద మనిషి మీద మస్తు అరుసుకున్నది.
అమ్మర బిడ్డ, జంపింగ్ ఎమ్మెల్యేల ముచ్చట మీద దేశ పెద్ద కోర్టు జంపింగ్ ఎమ్మెల్యేలకు పెద్ద శాఖే ఇచ్చింది కదా.
ఎన్నో దినాల సంధి తెల్లగైతదని ఇలకతోలు ఎండబెట్టినట్టు జంపింగ్ ఎమ్మెల్యేల విచారణ ఊరిస్తున్నాడు అని కారు పార్టోలు మళ్ళొకపారి దేశ పెద్ద కోర్టుకొయ్యిండ్రు. గియాల విచారణకొస్తే దేశ పెద్ద కోర్టు అసెంబ్లీ పెద్దను గట్టిగానే అరుచుకున్నది. ఇంకెన్ని దినాలు ఊరిస్తారు కోర్టు చెప్పిన ఈయనరా, మీరు కోర్టు కంటే పెద్దోళ్ళ, ఇంకా 4 వారాలల్లా ఏదో ఒక తీర్పు చెప్పకపోతే మేమే తీర్పు చెప్తామని మస్తు గరం అయ్యింది. గంతేకాదు, స్పీకర్ సార్కు కోర్టు మాట లెక్క చేయనందుకు నోటీసులు సుత పంపింది. ఇక గియాల కోర్టు ముచ్చటతోని కారు పార్టీ లీడర్లు మస్తు ఖుషి అవుతున్నారు. ఇక జంపింగ్ ఎమ్మెల్యేలు మటుకు మస్తు భయపడుతున్నారు. ఇంకా 4 వారాలు టైం ఉన్నది కాబట్టి చూడాలే మళ్ళా అసెంబ్లీ పెద్ద ఏం నిర్ణయం తీసుకుంటాడో ఏమో. ఈ ముచ్చట మీద చెయ్యి పార్టీ సీనియర్ లీడర్ గీ మాట అన్నాడు మళ్ళా.
Anything can be possible. ఇప్పుడు అంతా స్పీకర్ గారి పరిధిలో ఉన్నది బాబు. మనము ముందస్తుగా నిర్ణయము చర్చించినట్టు ఉంటుంది. స్పీకర్ గారు definitely is elderly person, wise person. వారు ఏ నిర్ణయం తీసుకున్నా చట్ట ప్రకారం తీసుకుంటారని చెప్పారు బాబు. అక్కడ కలకత్తా హైకోర్టు ఏం జరిగింది? స్పీకర్ గారి నిర్ణయం ఏదైతుందో చట్టబద్ధంగా జరగలేదు కాబట్టి మళ్ళీ దాన్ని ప్రశ్నిస్తే అప్పుడు కోర్టు ఇంటర్వ్యూనే. ఇక్కడ స్పీకర్ గారు అటువంటి అవకాశం ఇస్తుంది నేను అనుకోను.
చట్టబద్ధంగా చేస్తారు.
మన స్పీకర్ గారు చట్టబద్ధంగా చేస్తుంది అనుకుంటున్నా. మన స్పీకర్ గారి నిర్ణయం అనేది ఏదైతుందో సహేతుకంగా చట్టబద్ధంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఏమంటారన్నా?
ఇక్కడ కూడా హైకోర్టు వేటు చేసే అవకాశం ఉంటుంది.
స్పీకర్ గారి నిర్ణయం తర్వాత స్పీకర్ గారి నిర్ణయము చట్టబద్ధంగా ఉంటుందని చెప్పి భావించినప్పుడు మీరు అది చేస్తే ఇఫ్స్ అండ్ బట్స్ కింద స్పీకర్ గారి నిర్ణయం సహేతుకంగా లేకుంటే, చట్టబద్ధంగా లేకుంటే అప్పుడు ఆ సమస్య ఉత్పన్నమైంది. అలా మన స్పీకర్ గారు ఇదివరకు కూడా ఒకసారి he gave an interview to some media. నాకు చట్టం పట్ల గౌరవం ఉన్నది, నేను చట్టబద్ధంగా వ్యవహరిస్తా, ఫిరాయింపుల చట్టం అనేది ఏదైతుందో రాజ్యాంగబద్ధంగా అది అమలు చేస్తున్నటువంటి ఒక నిర్దేశం అది. దాని నిబంధనలకు అనుగుణంగా నేను నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని చెప్పాను. వారి ఇంటర్వ్యూ చూశాను.
అబ్బా గీడు ఎందుకు దొరికిండ్రా నాయనా, మనం రేపటి సంధి పుక్కట్ల కొత్త కొత్త సినిమాలు ఎట్లా చూడాలనని కొందరు మస్తు బాధపడుతుంటే, ఇంకొందరేమో ఏ గట్ల ఏషుడు తప్పురా, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమా తీస్తే వీడు పుక్కట్ల సినిమా రిలీజ్ చేస్తాడు, ఇట్లా షాయ్ హోటల్ కాడా యూత్ బిల్డింగ్ కాడా ముచ్చట్లు నడుస్తున్నది. గా ఐబొమ్మ రవిగాడు జిక్కుడుతోటి సినిమా పెద్దలు గిట్ల కుషైతున్నారు. ఐబొమ్మతోని సినిమా ఇండస్ట్రీనే ఆగమాగం చేసిన ఐబొమ్మ రవి అపారమైన ఆస్తులు చూడుండ్రి. అగో కనిపిస్తున్నాయి గదా, గవ్వే మరి ఐబొమ్మ రవికి ఇష్టమైన ఆస్తులు. గవిటితోనే ఐబొమ్మల కొత్త సినిమాలు ఎక్కిచ్చింది, కోట్లు సంపాదించింది. సినిమా ఇండస్ట్రీకి వేల కోట్ల నష్టం తెచ్చింది కూడా గవిటితోనే.
రవి భాయ్, రవి భాయ్, రవి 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 ఇక్కడ చూడు. రవి.
సినిమా ఇండస్ట్రీకి గంత మోసం చేసిన ఐబొమ్మ రవిగాన్ని పట్టుకున్నందుకు, గాంతోనే గా ఐబొమ్మ సినిమా వెబ్సైట్ బంద్ పెట్టినందుకు సినిమా పెద్దలు సజ్జనర్ సార్ని కలిసి మస్తు మురిసిండ్రు. అగో సంతోషానికి లెక్కనే లేదు గదా. అయితే ముందుగాల సజ్జనర్ సార్ ఏమంటున్నాడో ఇనుండ్రి.
ఈ ఒక్క వెబ్సైట్, ఆయన వెబ్సైట్ ఒకటి బ్లాక్ చేస్తే ఆయన మళ్ళీ ఇంకోటి మిర్రర్ చేస్తూ దాదాపు 65 మిర్రర్ వెబ్సైట్స్ని ఆయన రన్ చేసేవాడు. ఆయన యొక్క మొత్తం ఆయనని ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత ఆయన దగ్గర ఉన్న హార్డ్ డిస్క్ అంతా రికవర్ చేసిన తర్వాత దాదాపు 21,000 సినిమాస్ ఆయన హార్డ్ డిస్క్లో పెట్టడం జరిగింది. మొత్తము పాత ఫిలిమ్స్ అయిన గాడ్ ఫాదర్ మీ అందరు కూడా తెలుసు, చారిత్రాత్మక ఐతిహాసిక ఫిలిం అయిన గాడ్ ఫాదర్ అంటే 1972లో ప్రొడ్యూస్ అయిన ఆ మూవీ నుంచి మొన్న వచ్చిన ఓజీ మూవీ దాకా కూడా ఆయన దగ్గర ఈ ఒక్క హార్డ్ డిస్క్లో ఉండడము మనము చూశాను. మొత్తము బాలీవుడ్, టాలీవుడ్ అందరు కూడా ఈయన చాలా మూవీస్ ఆయన దగ్గర ఉండి చాలా నష్టం జరగడం జరుగుతుంది. అదేవిధంగా ఆయన ఇప్పటిదాకా ఒక 20 క్రోర్స్ సంపాదన చేశారని చెప్పి ఆయన వెల్లడించారు. మనం దాంట్లో 3 కోట్ల రూపాయలు మనము సీజ్ చేయడం జరిగింది. అది ఇంకా మనం ఆయన ఫైనాన్షియల్ డీటెయిల్స్, ఆయన మనీ లాండరింగ్ ప్లస్ ఏం చేశారు, ఎక్కడెక్కడ చేశారు, ఈ ర్యాకెట్లో మొత్తం ఏముందని తెలుసుకోవడానికి ఆయన పోలీస్ కస్టడీ కూడా మనం అడగడం జరిగింది. అది వచ్చిన తర్వాత కూడా ఇంకా మనము ఆయన దగ్గర ఉన్న విషయపైన మనం రాపట్టుకోవడానికి మా వంతు కృషి చేయడం జరుగుతుంది.
అగో ఇన్నరు గదా, కొత్త సినిమాలు పాత సినిమాలు అన్నున్నాయంట. పోలీసులు కట్టపడి గా ఐబొమ్మ వెబ్సైట్ బ్లాక్ చేసినా ఎంబటే ఇంకొకటి చేసేటోడంట. గన్ని కథలు పడుకుంటా మొత్తం సినిమా నిర్మాతలకే సుక్కలు చూపించిండు. గీ ముచ్చట మీద మాట్లాడుకుంటా చిరంజీవి సారు గీ మాట అన్నాడు.
ఎన్నో వందల సినిమాలు వాడు పైరసీ చేసి ఎంతో పెద్ద నష్టం కలిగజేశాడు. ఈ సంవత్సరం ఆరంభంలో కూడా దిల్ రాజు గారి గేమ్ చేంజర్ దగ్గర నుంచి తండేల్ అనే సినిమా కానీ, ఇలాగా కింగ్డమ్ అనే సినిమా, ఓజీ ఇలాంటివన్నీ కూడా దీన్ని బారిన పడి చాలా పెను నష్టం జరిగింది. రేపు పొద్దున్న రాజమౌళి గారు చాలా పెద్ద సినిమా తీయబోతున్నారు. ఆయన అలాంటి వ్యక్తి మూలంగా మన తెలుగు సినిమా ఖ్యాతి ఖండాంతరాలకి వెళుతుంది. అలాంటి జరుగుతున్నప్పుడు ఇది పెను సవాల్గా ఉంటుంది, పెను ముప్పుగా ఉంటుంది కూడా మనకి. సో మమ్మల్ని అర్థం చేసుకున్నారు, మా బాధను అర్థం చేసుకున్నారు. ఇవన్నీ సాధించాల్సింది ప్రభుత్వాలు, అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లు. సో వాళ్ళు చేసి చాకచక్యంగా చేసి ఎంతో సమర్థవంతంగా సహకరించి ఇది రాబట్టినందుకు మనస్ఫూర్తిగా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
గిట్లా చిరంజీవి సారు ఒక్కడే కాదు, పవన్ కళ్యాణ్ సార్ సైతం మన పోలీసులను మెచ్చుకున్నాడు. అటెంక రాజమౌళి సార్ మాట్లాడుకుంటా ఐబొమ్మ రవిగానికి బొమ్మ గుపించేటట్లు గిట్లా అరుసుకున్నాడు.
చావు వరకు తీసుకెళ్లే వరకు ఉంటుంది. సినిమాలు ఏముంది, ఫ్రీగా చూస్తున్నాం కదా, అంతే కదా, దీంట్లో పెద్దది ఏదో ఉంది అనుకుంటున్నారు. బట్ ఆ పైరసీ సినిమాలు చేసేవాళ్ళు ఏమీ సంఘసేవ చేయట్లేదండి, వాళ్ళు ఫ్రీగా ఏం చేయట్లేదు. అంత పెద్ద పెద్ద వెబ్సైట్లు, అంత పెద్ద పెద్ద సర్వర్స్ అవన్నీ హోస్ట్ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది దానికంతా. ఆ డబ్బంతా ఎక్కడి నుంచి వస్తుందండి? మా దగ్గర నుంచి రావట్లేదు డబ్బు. మా సినిమా పైరసీ చేయబడుతుంది, దాని ద్వారా నష్టపోతున్నాం తప్ప మేమేం వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదు. సో డబ్బు ఎవరు ఇస్తున్నారు వాళ్ళకి అదంతా రన్ చేయడానికి? మీరే ఇస్తున్నారు, మీ పర్సనల్ డేటా అమ్మడం ద్వారా ఇస్తున్నారు. సో ఈ పర్సనల్ డేటా అన్నది చాలామందికి తెలియకపోవచ్చు, చాలామందికి తెలియచ్చు, చాలామందికి తెలియకపోవచ్చు.
రాజమౌళి సార్ చెప్పింది కూడా నిజమే మరి. మనం పిరిగా కొత్త సినిమా వస్తున్నది కదా అని ఐబొమ్మ ఓపెన్ చేస్తే గాడు మన సీక్రెట్లు ఓపెన్ చేస్తాడు. గట్లనే మనల్ని బెట్టింగ్ యాప్లకు అలవాటు చేసి మనసుల పట్టకుండా చేస్తాడు. నాగార్జున సారు గీ ముచ్చట మీద మాట్లాడకుంటా తప్పు ఎవ్వరు చేసినా శిక్ష తప్పదు, 6 నెలల కింద మా ఇంట్లో కూడా ఒకరు జైలుకు పోయిండ్రని ఉన్న ముచ్చట చెప్పిండు.
I remember మా ఇంట్లో కూడా, మా ఫ్యామిలీలో కూడా just about 6 months back, 7 months back ఇదే జరిగింది. ఆల్మోస్ట్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ని ఒక డిజిటల్ అరెస్ట్లో ఆల్మోస్ట్ 2 days పెట్టారు. ఇదే సేమ్ ఒక ఆర్గనైజేషన్ is done so వాళ్ళు ట్రాక్ చేస్తారు, వీక్నెస్ చూసుకుంటారు, ఎలా పట్టుకోవాలి వీళ్ళని, ఎలా ఒకటి చేయాలి అని చేసి, and they have all the details, credit card account details, everything. And కేవలం మనం తెలియకుండా ఏదో ఒక వెబ్సైట్ ఏదో దొరికింది, ఇది ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి వెళతాం. ఇది సినిమాలు చూపించడం అనేది it is a big trap. అది వాళ్ళకేదో మీకు ఫ్రీగా సినిమాలు చూపించాలని కాదు, వాళ్ళకి దీని వెనకాల చాలా పెద్ద ప్లాన్ ఉంది to make thousands of crores. This 20 crores అన్న సజ్జనార్ గారు అన్నది is a very small amount వాళ్ళకి. అండ్ 3 కోట్లు దొరికిందన్నారు, నాకు తెలిసి వాళ్ళకి జస్ట్ చేంజ్ అది. సో అండ్ నేను ఇంట్లో అప్పుడు మా family member had to approach the police. నాకు ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది అంటే ఇమీడియట్గా when police came on line వచ్చినగానే వాళ్ళు ఒక సెకండ్లో మాయమైపోయారు. వాళ్ళని ట్రేస్ చేయడం కూడా కుదరలేదు తర్వాత, అంత పకడ్బందీగా ఉన్నారు. సో.
గిప్పుడు సోషల్ మీడియాలో అంతా గిదే వైరల్ అవుతున్నది, నాగార్జున సార్ ఇంట్లో ఎవరు జైలుకు పోయినరబ్బా అని. కవితక్క గిన్ని దినాలు కార్ పార్టీ లీడర్లను తిట్టిందే చూసిండ్రు. కార్ పార్టీ ముఖ్యమైన లీడర్లను కవితక్క ఎంత తిట్టినా కేసీఆర్ సారు బిడ్డ కదా అని గమ్మునకున్నారు. మొన్న కవితక్క హరీష్ రావు సార్ను గట్ల అరుసుకున్నదో లేదో గులాబీ లీడర్లు గిట్ల గుస్సుమంటున్నారు.
జాగృతి జనం బాట అని చెప్పి మొన్న కవితక్క మెదక్ జిల్లాలో అడుగు పెట్టింది కదా. అడుగు పెట్టినాక హరీష్ రావు సార్ను పొట్టు పొట్టు అరుచుకున్నది.
ఇక్కడ నా బాధ ఏంటంటే ఇట్లాంటి విషయాలు కేసీఆర్ గారికి తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఒప్పుకునేవారు కాదు. ఇది నేను ఇక్కడ అబ్జర్వ్ చేసిన నిన్న మెదక్లో. ఎందుకు ఓడిపోయినాం మెదక్ అని ఆలోచన చేసి ఇట్లాంటి పనులు చేయడం వల్ల ఓడిపోయినాం. కేసీఆర్ గారి కళ్ళకు గంతలు కట్టి ఇట్లాంటి పనులు చేయడం ద్వారా ఓడిపోయినాం. సరే, నేను బీఆర్ఎస్లో లేను, కానీ లోపాలు ఏంది అని అనలైజ్ చేసుకోవాలి కాబట్టి చెప్తాను.
గీ ముచ్చట మీద హరీష్ రావు సార్ అయితే గిప్పటిదాకా ఒక్క మాట కూడా మాట్లాడలేడు గాని ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్యే గీ మాట అన్నాడు.
కేసీఆర్ లాంటి కారణజన్ముడి కడుపులో రాక్షసి పుట్టడం అనేది బాధాకరం. హరీష్ రావు గురించి ఏ ఒక్క పూట మాట్లాడకపోయినా ఆమెకి పొద్దు గడవదు. మరి కేసీఆర్ని, కేటీఆర్ని కూడా అదే రకంగా మాట్లాడటం, మరి బీఆర్ఎస్ పార్టీని చూడొద్దనుకుంటే మాట్లాడకపోవటం మంచిది.
చూసిండ్రు కదా సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ సారు ముచ్చట మస్తు గరం కాబట్టే కవితక్క మీద. అటెనక గియల్లా బాజాబ్తా telangana భవన్లో కూర్చొని ఎమ్మెల్యే వివేకానంద సారు గీ మాట అన్నాడు మళ్ళా.
మరి ఎన్నికల్లో ఫలితాలు వచ్చిన తర్వాత ఈ రకమైన విశ్లేషణ చేసి మమ్మల్ని దూషించడం, మమ్మల్ని తప్పుపట్టడం, కృష్ణా అర్జునులు అని చెప్పి ఒకరిపైన ఒకరిని వ్యంగ్యాస్త్రాలు చేసి సెటైర్లు వేసి ఎవరిని సంతోషపెట్టడానికి కాంగ్రెస్ పార్టీ ఒక నెరేటివ్లో ఒక ట్రాప్లో పడ్డదని చెప్పి స్పష్టంగా ప్రజలందరూ కూడా నమ్ముతా ఉన్నారు.
ఆశ్చర్యం అంటే ఆశ్చర్యం కలుగుతా ఉన్నది.
అంతేకాదుల్లో గిన్ని దినాలు కారు పార్టీలు ఉన్నప్పుడు పబ్లిక్ తిప్పలు యాదికి రాలే. ఇప్పుడు జాగృతి జనం బాట పట్టినాక పబ్లిక్ తిప్పలు యాదికొస్తున్నది. గిదేం లెక్క అని చెప్పి గీ లెక్కలు అరుచుకున్నాడు.
అసలు 10 సంవత్సరాల కాలం పాటు వారు ఎంపీగా, ఎమ్మెల్సీగా మరి పదవిలో ఉన్నప్పుడు కనబడిన తప్పులు ఈరోజు ఎందుకు కనిపిస్తున్నాయి అని ఒక ప్రశ్న telangana సమాజం అందరి మనసులో ఉత్పన్నమవుతా ఉన్న సంగతి నేను సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. వారు ఎవరికి సంతోషపెట్టడానికి, ఎవరికి ప్రయోజనం కలిగించడానికి, ఏ పార్టీకి లాభం చేకూర్చడానికి ఈ వ్యాఖ్యలు చేస్తుందో ఒక్కసారి కవితక్క గారు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అభిప్రాయపడతా ఉన్నది.
గిట్లా జాగృతికి నడుమ కారు పార్టీకి నడుమ టక్కబర్ లొల్లైతున్నది. కవితక్కైతే ఏడబోతే ఆడ కారు పార్టీ లీడర్లను khatarnak కరుచుకుంటున్నది. మళ్ళా చూడాలే కారు పార్టీ పెద్దలు హరీష్ రావు సారు, కేటీఆర్ సారు ఏమంటారో మరి గీ ముచ్చట మీద.
మన telangana కు ఏం గాశారం అంటిందో ఏమో గాని అగ్గి ప్రమాదం, రోడ్డు ప్రమాదాలు ఆగకుండా అవుతున్నాయి. మొన్న మొన్ననే తాండూరు బస్సు ప్రమాదం అయ్యి కొంతమంది కాలం చేస్తే పాపం మన పట్నపోళ్ళు యాత్ర కోసం బయటి దేశం పోయిండ్రు. గాళ్ళు పోయిన గడియ బాగలేదో లేకుంటే గాళ్ళ రాతే బాగలేదో గాని గింత పెద్ద ప్రమాదం అయ్యింది.
బయటి దేశం సౌదీ అరేబియన్ల పవిత్రమైన మక్కా యాత్రను చేసుకొని ఉల్టా బస్సుల మదీనా పట్టణానికి వస్తుంటే బస్సు చక్కగా డీజిల్ ట్యాంకును గుద్దింది. ఇక ఇంకేమున్నది చెప్పుండ్రి, ఒకటే పారి పెద్ద పెద్ద మంటలు వచ్చినాయి. పాపం గా మంటలల్లా ఒక్కరు తప్ప మొత్తం మంటలల్లనే ఆగం చేసిండ్రు. గండ్లా మన హైదరాబాదోళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఒకటే కుటుంబంలో 8 మంది ఉన్నారు, ఇంకో కుటుంబంలో 7 మంది ఉన్నారు. ఒక్కటే పారి గింత పెద్ద ప్రమాదం అయ్యుడుతోని గిట్ల బాధపడుతున్నారు చాలా మంది పాత బస్తీలా.
मेरा नाम निज़ाम है। हमारी बीवी और हमारे दो सालियाँ, दो सारवां और हमारी बीवी का भांजा 9 तारीख को उमरा गए थे चिंतन सुलेमान नगर से। कल शाम में फ़ोन भी आया था उनका, बच्चों को फ़ोन करके बोले कि हम मदीने जाएँ बोल के। या सुबह में न्यूज़ मिली के ऐसा हो गया बोल के। परवीन बेगम 33। मेरे को 5 बच्चे हैं। मेरे को एक बच्चा 10 साल का है, 11 का है, एक 12 का है, एक 16 का है, एक 18 का है। आज सुबह मिली इत्तला आज ऐसा बस को आग लगी बोल के।
क्या बोल के मिली?
और ट्रैवल्स का नाम Makkah Travels.
గియల్లా పొద్దు పొద్దుగల్లా గీ వార్త ఎరికైనాక చాలా మంది లీడర్లు మస్తు బాధపడ్డారు. బస్సుల మంత్రి పొన్నం సార్ అయితే సర్కార్ దిక్కెళ్ళి పక్క సాయం చేస్తామని హిమ్మతిచ్చిండు. గిట్లా లీడర్లే కాదుల్లో మన పట్నంలో పెద్ద పోలీస్ సజ్జనార్ సార్ కూడా మస్తు బాధపడ్డాడు.
Today is a bad day, మీ అందరు కూడా తెలుసు. ఇక్కడి నుంచి వెళ్ళిన పిల్గ్రిమేజ్కి వెళ్ళిన మక్కాకి వెళ్ళిన ఒక బస్సు దుర్ఘటనకి గురి కావడం జరిగింది. చాలా బాధాకర సంఘటన. గవర్నర్ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, మన చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు సారు, మన డీజీపీ శివధర్ రెడ్డి సారు, అందరూ అధికారులు అక్కడ ఉన్న పరిస్థితి పైన చాలా విచారం వ్యక్తం చేశారు. దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ అన్ని ఆఫీసర్స్ అందరు కూడా ఆదేశం ఇవ్వడం జరిగింది. కన్సర్న్ ఫ్యామిలీస్తోని ఎవరెవరు వెళ్ళారు, ఏముందని చెప్పి సమాచారం తెలుసుకోవాలని చెప్పి ఆదేశం ఇవ్వడం జరిగింది. మనం కూడా పోలీస్ యంత్రాంగ తరపు నుంచి మన అడిషనల్ మన జాయింట్ సిపి అయిన తఫ్సీర్ ఇక్బాలు స్వయంగా ఈ యొక్క దుర్ఘటన పైన వివరం కలెక్ట్ చేయడం జరుగుతుంది. సో మనం కూడా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆఫీషియల్స్తోని, ఎంఈ ఆఫీషియల్స్తోని, అక్కడ జెడ్డాలో ఉన్న కౌన్సిల్ జనరల్తో కూడా మాట్లాడడం జరిగింది. నేను కూడా మాట్లాడాను, మన ఆఫీసర్స్ కూడా మాట్లాడడం జరిగింది. త్వరలోనే అక్కడ ఎంతమంది ఆ బస్సులో ప్రయాణించారు, ఎంతమంది దుర్ఘటనకి గురి అయినారని చెప్పి మనము సమాచారం కలెక్ట్ చేయడం జరుగుతుంది. సో మొత్తం అక్కడ 46 మంది ఆ బస్సులో ఉన్నారని చెప్పి ప్రాథమిక సమాచారం మనకు తెలిసింది. దాంట్లో ఒక సర్వైవర్ ఉన్నారు, మొహమ్మద్ షోయబ్ అని చెప్పి, ఆయనకు ఐసీయూలో ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్పి తెలిసింది.
చూసిండ్రు కదా, సారు కూడా మస్తు బాధపడబట్టి. ఏం చేస్తాం, మళ్ళా గిట్లున్నది పరిస్థితి. ప్రమాదాలు చూసినాక తొవ్వపొంటి పోవాలంటేనే మస్తు భయం అవుతున్నది.
అరెరే నా తెలివి పాడుగాను, ఏందేందో సోంచాయించుకుంటా అసలు ముచ్చటనే మర్చిపోయినబ్బా. నన్ను మా సార్ ఎంత తిడతాడో ఏమో, జరగా ముచ్చట కూడా చూడుండ్రుల్లా.
ఆ అగుపిస్తున్న మేడంను గుర్తుపట్టిండ్రా? గదే బంగ్లాదేశ్కు ప్రధానమంత్రిగా పనిచేసింది కదా. బంగ్లాదేశ్ ఆర్థిక పరిస్థితిని బజార్లకు ఇడిచింది మళ్ళా గప్పుడు ఈమె హయాంలా. గడ యువత రోడ్ల మీదకొచ్చి కొట్లాడితే గాల మీద పోలీసులను పెట్టి తొక్కిచ్చింది. అయినా కొంతమంది పానాలు పోయినాయి. ఇక ఆడున్న యువత నిప్పులు కప్పితే భయపడి రాజీనామా చేసి దొంగతనంగా మన దేశంకొచ్చి దాక్కున్నది. గా దేశంలో అయినా లొల్లిల మీద కేసు కట్టి విచారణ చేస్తే అంత గీమ చేయబట్టే అయ్యింది అని తేలింది. ఇక దేశ ప్రధాని అంటే అందరి పానాలు కాపాడాలి గాని గీమెక్కడా అందరి పానాలు తీసింది. గీమెకు తప్పక మరణశిక్ష వేయాలని చెప్పి బంగ్లాదేశ్ అంతర్జాతీయ క్రైమ్ ట్రిబ్యునల్ కోర్టు చెప్పింది.
ఇప్పుడు గీ ముచ్చట సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతున్నది. తప్పు చేస్తే ప్రధానైనా సరే కామన్ మ్యాన్ అయినా సరే శిక్ష అనుభవించాల్సిందే అని అనుకుంటున్నారు. మళ్ళా
గియాల మీకోసం కడక్ కడక్ Khatarnak వైరల్ వైరల్ ముచ్చట్లు పట్టుకొచ్చిన. ఇక ఆలస్యం చేసేదే లేదు, జల్దీ చూసేయండి ఫటాఫట్.
గిన్ని దినాలు గీ ఆలోచన తెలియక ఉట్టిగా బట్టలు ఇస్త్రీ చేయనికినే ఆడినాం కదా ఇస్త్రీ పెట్టెను. గీ ఆలోచన ముందే వస్తే గిట్లా బంగారం ఇస్త్రీ పెట్టెల మంచిగా దాచిపెట్టుకునేటోళ్ళం. చూసిరు కదా, ఎవ్వరికి జిక్కకుండా గాలి మోటార్ డిపోలా గిట్లా యువరం చేసిండ్రు కొంతమంది. గాలకంటే మన పోలీసులు బగ్గ తెలివిమంతులు కదా, గందుకే గిట్లా ఇస్త్రీ పెట్టెల బంగారం దాచిపెట్టిన అల్కగా దొరకబట్టిండ్రు. ఈ నడుమ బంగారం ధరలు బగ్గుమంటున్నాయి కదా, బంగారం బయట దేశంకెళ్ళి తెచ్చి అమ్ముకుందామని పెద్ద ప్లానింగే వేసిండ్రు. మళ్ళా ఇప్పుడు సోషల్ మీడియాల బంగారు ఇస్త్రీ పెట్టె మస్తు వైరల్ అవుతుంది.
చూసిండ్రు కదా గివుల్లా ఇయాల్టి ముచ్చట్లు. మళ్ళీ రేపు గిదే యాలకు గీన్నే కలుద్దామా. మరి నేను పోయొద్దునా, మరి ఉంటా మరి, నమస్తే.